హలో అండి అందరికీ, welcome back to my channel. నా తమ్నైల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఈ వీడియో దేని గురించి అని. Bigg Boss winners twenty twenty five అంటే కన్నడ, తమిళ్, తెలుగు, మలయాళం, హిందీ ఈ ఫైవ్ లాంగ్వేజెస్లో ఎవరైతే విన్నర్స్ అయ్యారో, బిగ్ బాస్ విన్నర్స్ అయ్యారో వీళ్ళ ఐదుగురికి కూడా ఒక కాంట్రవర్సీ ఉందండి. ఎలాంటి కాంట్రవర్సీ అంటే జనాల్లోని మామూలుగా వెళ్ళిన కాంట్రవర్సీ కాదు, చాలా బీభత్సమైన బ్యాక్లాష్ కొంతమందికి వచ్చింది, కొంతమందికి బీభత్సమైన పాజిటివిటీ వచ్చింది. అలాంటి కాంట్రవర్సీస్ ఉన్నాయన్నమాట. సో నేను ఒక్కొక్క లాంగ్వేజ్లో ఒక్కొక్క విన్నర్కి ఎలాంటి కాంట్రవర్సీ వచ్చింది, వాళ్ళకి ఎలా హెల్ప్ అయ్యింది, ప్లస్ అయిందా మైనస్ అయిందా, అసలు వీళ్ళు ఎందుకు విన్ అయ్యారు అనేది అయితే నేను మొత్తం థీసిస్ చేసి ఈ వీడియోలో మీ ముందు పెట్టబోతున్నాను అనమాట. ఎవరెవరైతే లైక్ చేసి వీడియో స్టార్ట్ చేయలేదో ఫస్ట్ లైక్ చేసి వీడియో స్టార్ట్ చేయండి. అండ్ నా వీడియోస్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి చూడండి, so that it will help me to reach my next milestone. ఇంకా నేను లేట్ చేయను, ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతాం. ఫస్ట్ బిగ్ బాస్ అంటేనే ఒక కాంట్రవర్షియల్ షో అని చాలా మందికి తెలుసండి, అందులో అయితే నో డౌట్. అయితే ఇప్పుడు ఫస్ట్ నేను హిందీ బిగ్ బాస్ నుంచి స్టార్ట్ చేస్తా. Hindi Bigg Boss winner Gaurav Khanna. కానీ గౌరవ్ ఖన్నా గారు కూడా చాలా బ్యాక్లాష్ ఎదుర్కొన్నారు. కానీ అతనికంటే ఎక్కువ ఏమంటారు, ఆయన విన్నర్ అయినప్పటికీ తాన్యా మిట్టల్ అని ఎవరైతే ఆమె ఆయన కో కంటెస్టెంట్ ఉన్నారో ఆవిడికి వచ్చినంత ఏమంటారు హైప్ కానీ పేరు కానీ బయటకు వచ్చాక కూడా విన్నర్ గౌరవ్ ఖన్నా అయితే తాన్యా మిట్టల్ గారి పేరే హల్చల్ అవుతుందన్నమాట. బయటకు వచ్చి విన్నర్ అయి బయటకు వచ్చాక ఎదుర్కొన్న కాంట్రవర్సీ ఎవరైనా ఎవరికైనా ఉంది అంటే అది గౌరవ్ ఖన్నా అని చెప్పచ్చు. మొన్న డాన్యూబ్ వాళ్ళు దుబాయ్ పార్టీకి పిలిచినప్పుడు కూడా అక్కడ గౌరవ్ ఖన్నా గారు తాన్యా మిట్టల్ని కొంచెం ఇట్లా ఏదో ఏడిపించినట్టు, అంటే ఎక్కిరిస్తున్నట్టు, లేకపోతే ఆవిడ ఇమిటేట్ చేస్తూ అట్లా ఒక వీడియో ట్రై చేయడానికి ట్రై చేస్తే తాన్యా మిట్టల్ మాత్రం చాలా పొలైట్గా నో అని చెప్పి I'm not interested అని, I'm not encouraging అని ఏదైతే ఆవిడ స్టేజ్ మీద క్లియర్గా చెప్పిందో గౌరవ్ ఖన్నా గారికి అది చాలా బ్యాక్లాష్ వచ్చిందని. ఎవరైనా హౌస్లో ఉండి బ్యాక్లాష్ వస్తే, బట్ గౌరవ్కి మాత్రం బయటకు వచ్చాక ఆయన విన్నర్ అయినప్పటికీ కూడా తాన్యా మిట్టల్ గారి పేరే ఎక్కువ వినిపిస్తుంది అనమాట. సో ఈయన బయటకు వచ్చాక ఎదుర్కొన్న కాంట్రవర్సీ ఏదైతే ఉందో, బ్యాక్లాష్ ఏదైతే ఉందో అది మేజర్గా అయితే విన్నర్ అయినప్పటికీ కూడా తాన్యా మిట్టల్కి ఇచ్చిన ప్రయారిటీ అని చెప్పుకోవచ్చు. రెండోది తమిళ్ బిగ్ బాస్ మాట్లాడదాం. తమిళ్ బిగ్ బాస్ విన్నర్ ఎవరు? దివ్య గారు. అయితే అసలు దివ్య గారు విన్నింగ్ లిస్ట్లోనే లేరండి. విన్నింగ్ లిస్ట్లో అసలు మొత్తం మారు మోగిపోతున్న పేరు గానా వినోద్ అనుకుంటా. ఎస్, గానా వినోద్. ఆయన పద్దెనిమిది లక్షలు అంటే ఎయిటీన్ ల్యాక్స్ సూట్ కేస్ తీసుకొని వెళ్ళిపోకపోయి ఉండుంటే ఆయన ఖచ్చితంగా విన్నర్ అయ్యి ఉండేవారు. ఆయన తప్పుకోవడం వల్ల ఈవిడికి విన్నింగ్ వచ్చిందే కానీ ఈవిడ విన్నర్ కాదు అని చెప్పి చాలా బ్యాక్లాష్ వచ్చిందనమాట ఈవిడికైతే. ఎందుకంటే he's from middle class background and ఆయన సూట్ కేస్ తీసుకోవడానికి కూడా కొంతమంది అబ్బా ఎందుకు అలా తీసుకున్నారు, తీసుకోకుండా ఉంటే బాగుండేదా అనుకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది సరే పాపం మిడిల్ క్లాస్ వాళ్ళు కదా, ఆ అబ్బాయికి చాలా కమిట్మెంట్స్ ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, తనకంటూ ఈ ఎయిటీన్ ల్యాక్స్ తనకి ఎన్నో క్రోర్స్ సమానం అని చెప్పి అక్కడ షోలో ఉంటున్నప్పుడే చెప్తారనమాట. సో హౌస్ మేట్స్ కొంతమంది హ్యాపీ అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది డిసప్పాయింట్ అయిన వాళ్ళు ఉన్నారు. But still whatever it is, ఎప్పుడైతే వినోద్ అనే అతను తప్పుకున్నారో సూట్ కేసు తీసుకొని, ఈవిడకి విన్నింగ్ ఛాన్స్ వచ్చిందనమాట. సో ఇలా ఇలాంటి కాంట్రవర్సీతోని ఆవిడ విన్ అయిందని చెప్పుకోవచ్చు. అన్నిటికీ మించి వినోద్ గారు అలా సూట్ కేసు తీసుకుంటారు అని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. దట్టు వాళ్ళకి హింట్స్ కూడా వెళ్ళలేదండి. నార్మల్గా ఫినాలేకి వచ్చినప్పుడు ఫ్యామిలీయో ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్పడానికి ట్రై చేస్తారు, అలా తెలుస్తుంది. కానీ వినోద్ గారికి కనీసం హింట్ వెళ్ళ అప్పటికే ఎక్స్ కంటెస్టెంట్స్ ఇంట్లోకి వెళ్ళి ఉండి అట్లా స్పెండ్ చేసి ఒకరు ఇద్దరిద్దరేసుగా వస్తున్నారు. బట్ అయినప్పటికీ కూడా ఎవ్వరు కూడా ఎలాంటి హింట్ ఇవ్వలేదు. సో పాపం ఆయనకి ఊహ కూడా అన్ అందలేదనమాట అతనే విన్నింగ్లో ఉన్నారు అని. బట్ స్టిల్ ఆయన వెనక్కి తప్పుకోవడం వల్ల దివ్య గారు విన్ అయ్యారే కానీ దివ్య గారు అయితే విన్నింగ్కి అర్హులు కాదు అని చెప్పి ఒక కాంట్రవర్సీ అయితే నడిచింది Tamil Bigg Boss. So Tamil Bigg Boss winner controversy ఏంటి అంటే ఇది అనమాట. అండ్ థర్డ్ థర్డ్ నేను చెప్పబోయేది ఒక డైరెక్ట్ కంప్లైంటే ఫైల్ అయిందని Malayalam Bigg Boss winner Gilli, అతను గిల్లీ గారు అనుకుంటా. సో అతను ఏంటంటే ఒక గొడవ అవుతున్నప్పుడు రీషా అనే ఆవిడ్ని ఇన్అప్రోప్రియేట్గా గొడవ అవుతున్న మధ్యలో తన డ్రెస్ టచ్ చేశారని చెప్పి ఏకంగా ఉమెన్స్ కమిషనర్ వాళ్ళకి కంప్లైంట్ ఫైల్ చేశారనమాట. విన్నర్ అయినప్పటికీ కూడా డైరెక్ట్గా ఒక విన్నర్ మీద కంప్లైంట్ ఫైల్ చేయడం వలన ఆయనకి ఒక బ్యాక్లాష్ రావడం జరిగింది. ఆయన ఇలాంటి కాంట్రవర్సీలో ఇరుక్కోవడం జరిగిందనమాట. ఈసారి ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు అసలు అట్లా ఆయన ఎందుకు చేశారు అదేంటి అనేది అయితే నాకు దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు, అంటే ఎగ్జాక్ట్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ లేదు. బట్ ఉమెన్ కమిషనర్ దగ్గరికి ఆయన మీద కంప్లైంట్ వెళ్ళింది, అదొక్కటైతే క్లారిటీ ఉందన్నమాట. ఇదైతే ఏమంటారు ఫుల్ మారుమోగిపోయి హల్చల్ అవుతుంది. అదేంటి ఇంత విన్నర్ అయ్యింది ఇంత మీద కంప్లైంట్ రావడం ఏంటి అనేది అంటే నా దగ్గర క్లీన్ డీటెయిల్ లేదనమాట. నేను లేనిది లేదన్నట్టే చెప్తా, ఉన్నది ఉన్నట్టు అన్నే చెప్తా అనమాట. సో ఏదైతే గిల్లీ నాట అనే అతను ఇట్లా గొడవ అవుతున్నప్పుడు అట్లా ఇన్అప్రోప్రియేట్గా టచ్ చేయడం జరిగిందో ఆవిడ క్లోత్స్ని, సో అది చాలామంది నెటిజన్స్ కూడా నచ్చలేదు. అండ్ చాలామంది టూ గ్రూప్స్ కింద డివైడ్ అయిపోయారు. కొంతమంది లేదు అనుకోకుండా జరిగింది అన్నట్టు, కొంతమంది లేదు కావాలనే చేశారు అతను హీట్ ఆఫ్ the మూమెంట్లో అట్లా కోపంతో చేశారు అన్నట్లు అంటున్నారు. But whatever it is ఆయన మీదైతే ఒక కంప్లైంట్ అయితే ఫైల్ అయ్యిందనమాట. సో ఇది ఇతనికి ఎదురుపడ్డ కాంట్రవర్సీ. అండ్ ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే మలయాళం విన్నర్ అనుమోల్. ఈవిడ మలయాళం బిగ్ బాస్ విన్నర్ అనమాట. కానీ ఈవిడికి ఎదురైన కాంట్రవర్సీ ఏంటంటే ఈవిడి పదహారు లక్షలు పెట్టి ఒక క్యాంపెయిన్ రన్ చేశారని, ఇట్లా పిఆర్ గట్టిగా ఖర్చు పెట్టి ఇట్లా విన్ అయ్యారని, లేకపోతే అసలు ఈవిడ విన్నింగ్ రేస్లో ఉండావిడే కాదని, అండ్ that ఈవిడంట ఏదైనా హీటెడ్ ఆర్గ్యుమెంట్ అవుతున్నా ఏమైనా మాట మాట అక్కడ ఎదురుగా మాట్లాడుతున్నప్పుడు ఈవిడ నోటికి వచ్చినట్టు మాట వదిలేవారు అని చెప్పేసి ఎవరికి నచ్చలేదు అని చెప్పేసి హౌస్ మేట్స్ అందరూ కూడా ఒక రకంగా ఈవిడ్ని చాలా కార్నర్ చేసే సందర్భాలు కూడా వచ్చాయని చెప్పి ఈవిడ అలాంటి రెబల్ రెబల్ బిహేవియర్ చూపించారని చెప్పి అంటున్నారనమాట. And at the same time ఆశ్చర్యం ఏంటంటే ఆవిడ కూడా ఒప్పుకున్నారనమాట. పదహారు లక్షలు పెట్టి ఆవిడ పిఆర్ క్యాంపెయిన్ ఏదైతే చేశారో, ఎస్ that is true అని, అది నథింగ్ అని, అది జస్ట్ తను ఒక పార్ట్ ఆఫ్ ఎ ప్లాన్ అందరూ చేసుకొని, I mean అందరూ బయట ఎట్లయితే ఒక గ్రూప్స్ని, టీమ్స్ని, పిఆర్ టీమ్స్ని పెట్టుకొని వస్తారో అట్లాగే తాను కూడా పెట్టుకొని వచ్చినట్లు చెప్పారనమాట. కానీ ఇందులో ఏది వాస్తవం అంటే లైక్ ఆవిడ మీద వచ్చిన ఎలిగేషన్స్ వాస్తవమా కాదనే లోపు ఆవిడ ఒప్పుకోవడం కూడా ఒక కాంట్రవర్సీ వెళ్ళింది, అలా ఎలా ఒప్పుకున్నారు అని కూడా. But still whatever it is, ఈవిడైతే మలయాళం బిగ్ బాస్ విన్నర్ అనమాట. అందులో అయితే nobody can change it. Win అవ్వాలంటే ఏదో ఏదైనా చేయాలి, ఆట ఆడింది ఆవిడ, ఇటు విన్ అవ్వడానికి బయట కూడా ఒక గట్టి టీమ్ సెటప్ చేసుకుని వచ్చిందనమాట. ఆవిడకు ఒక క్లారిటీ ఉంది. సో ఈవిడైతే అనుమోల్ అనే ఆవిడ ఇలాంటి కాంట్రవర్సీలో కాంట్రవర్సీతో విన్ అయ్యారనమాట. ఎందుకంటే విన్ అయినప్పటికీ కూడా ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు అంత సాటిస్ఫై అవ్వలేదు. అంటే లైక్ అదేంటి అసలు మాకు ఫేవరెట్ కంటెస్టెంట్ ఈవిడ కాదు, అసలు ఈవిడ ఎందుకు విన్ అయ్యింది, అలాంటి డిస్సాటిస్ఫైడ్ మోడ్లో ఉండిపోయారని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మన Telugu Bigg Boss Telugu Bigg Boss ఎందుకు లాస్ట్ చెప్తున్నా అంటే ఫస్ట్ నుంచి మన నేను ఫస్టే తెలుగు బిగ్ బాస్ స్టార్ట్ చేస్తే ఎట్లా అండి, తెలియని ఇన్ఫర్మేషన్ వింటారు కదా, అందుకని లాస్ట్ తెలుగు బిగ్ బాస్కి వచ్చాను అనమాట. So Telugu Bigg Boss winner Kalyan Padala. So Kalyan Padala గారు ఏంటంటే ఆయన చాలా బాగా ఆడాడు, I mean జెన్యున్గానే ఉన్నాడు ఆయన తెలిసినంత వరకు, I mean మనకి తెలిసినంత వరకు, మనం చూసినంత వరకు కూడా జెన్యున్గా ఉన్నాడు. అట్ the same time ఈయనకి ఎదురుపడ్డ కాంట్రవర్సీ కామనర్ వర్సెస్ సెలబ్రిటీ ఏదైతే వెళ్ళిందో, అంటే బయట పిఆర్ టీమ్స్ కానీ ఆడియన్స్ కానీ రెండు వైపులుగా డివైడ్ అయ్యారో, ఆయనకి తెలియకుండానే బయట కాంట్రవర్సీ క్రియేట్ అయిందనమాట. ఆయన క్రియేట్ చేసుకుంది కాదు, బట్ ఆయన ఫ్యాన్స్ లేదా ఇక్కడ తనుజ ఫ్యాన్స్ అవనియండి, కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అవనియండి, ఇట్లా రెండు భాగాలుగా లైక్ డివైడ్ అయిపోవడం వల్ల అటు రీజన్ తీసుకొచ్చారు. I mean Kannada Kannada state versus Andhra state అన్నట్టు అట్లా తీసుకొచ్చారు. తర్వాత సెలబ్రిటీ వర్సెస్ కామనర్ అని చెప్పి ఇట్లాంటి బ్యాక్లాష్ అయ్యే కాంట్రవర్సీతో ఈసారి ఈయన విన్ అయ్యారని చెప్పుకోవచ్చు. But at the same time ఆయన ఆడారు, నేను ఎవరిని కూడా హర్ట్ చేయాలనేది నా ఉద్దేశం కాదు. అసలు ఈసారి ట్వంటీ ట్వంటీ ఫైవ్ బిగ్ బాస్లో ఎవరెవరైతే విన్ అయ్యారో వాళ్ళందరూ కూడా ఒక కాంట్రవర్సీతో ఖచ్చితంగా ఇరు ఉన్నారు అని చెప్పడ చెప్ చెప్దామని నా ఉద్దేశం అన్నమాట. సో కళ్యాణ్ పడాల గారికి ఎదురైన కాంట్రవర్సీ ఆయన చేసుకో I mean ఆయన ద్వారా కాకపోయినా బయట ఆయన ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, ఆయన ఆడియన్స్ అయితే I mean audience అని చెప్పుకుందాం, ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో టూ I mean రెండు భాగాలుగా డివైడ్ అయిపోవడం వల్ల క్రియేట్ అయిన కాంట్రవర్సీ చాలా హీటెడ్గా ఇప్పటికీ కూడా కళ్యాణ్ వర్సెస్ తనుజ అనే వెళ్తుంది. But whereas Kalyan and Tanuja are very good friends, అది జనాలు కూడా యాక్సెప్ట్ చేయాలి. సో నా నేను చెప్ I mean sorry నేను చెప్పాలనుకుంది ఏంటంటే మొత్తానికి ఈ year twenty I mean twenty twenty five Bigg Boss winners అందరూ ఎలాంటి కాంట్రవర్సీస్లో ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి అనేది అయితే నా వీడియో త్రూ మీకు కన్వే చేద్దామని నేను డిసైడ్ అయ్యాను అనమాట. సో నెక్స్ట్ సీజన్ ఎవరైనా వెళ్ళినా, ఎవరైనా ఎలా బిహేవ్ చేస్తే వాళ్ళు విన్ అవుతారా లేదా అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ కింద కూడా తీసుకోవచ్చు అనమాట. ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, బయటకు ఎలా వెళ్తుంది, ఎవరు ఎలాంటి పిఆర్ టీమ్ని సెటప్ చేసుకొస్తున్నారు, ప్రతి ఒక్కటి కూడా ఒక అంచనాకు వస్తుంది అనమాట. సో ఇది ఈరోజు వీడియో. I hope నా వీడియో మీకు నా నచ్చుతుంది, ఒక ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది అని. అండ్ ఎండింగ్ వరకు చూడండి, మధ్యలోనే చూసి ఆపేమాకండి. And like, share and subscribe my channel. Like చేసి చూడండి, సో that నాకు రీచ్ మంచిగా వెళ్తుంది. And thank you.